నమస్తే, welcome to TV15 news. Telugu రాష్ట్రాలలో ఫ్లూ ఫీవర్స్ ప్రబలుతోంది. వాతావరణంలో మార్పులు, కాలుష్యం కారణంగా వైరస్లు విజృంభించి విపరీతమైన దగ్గు, గొంతు నొప్పి, జ్వరం, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్న వారి సంఖ్య క్రమేణా పెరుగుతుందని వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం వైరస్ బారిన పడుతున్న వారిలో రోజుల తరబడి తీవ్రమైన దగ్గు, విపరీతమైన గొంతు నొప్పి, కొందరిలో జ్వరం, ఒళ్ళు నొప్పులు కనిపిస్తున్నాయి. ఇటువంటి వారికి యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సి వస్తున్నట్టు వైద్యులు తెలుపుతున్నారు. ఈ వైరస్ ప్రబలకుండా సలహాలు, సూచనలను Visakha Andhra medical college retired professor doctor YG Sundar Raju TV15 ద్వారా తెలియజేశారు. 3 రోజులకు మించి దగ్గు, ఇతర లక్షణాలుంటే వైద్యులను సంప్రదించాలన్నారు. ముఖ్యంగా చల్లటి ప్రదేశాలలో ఉండటం మంచిది కాదన్నారు. ఫ్లూ ఫీవర్స్ పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. అవసరమైన జాగ్రత్తలు వహించడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
Raju, retired head of the Department of General Medicine, King George Hospital, Andhra Medical College, Visakhapatnam. Now I am working as a professor of medicine, Maharaja Institute of Medical Science, Nellimarla. Present situation, ఈ వైరల్ ఫీవర్స్ ప్రతి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎఫెక్ట్ అవుతున్నారు. ఈ సీజన్ చేంజ్ అయినప్పుడల్లా ఇది కామన్. బట్ ఈ పర్టికులర్ ఈ రోజుల్లో ఈ వైరల్ ఫీవర్స్ సబ్సైడ్ అవ్వడం లేదు. మామూలుగా అయితే వన్ వీక్లో సబ్సైడ్ అయ్యేవి. ఫీవర్ తగ్గుతుంది కానీ కాఫ్, కోల్డ్ పెర్సిస్ట్ అవుతున్నాయి. అరౌండ్ 3 వీక్స్, 4 వీక్స్ కూడా. ప్రతి పేషెంట్ కంప్లైంట్ చేస్తున్నారు, జ్వరం తగ్గింది సార్, కానీ ఇంకా ఈ దాన్ని కంటిన్యూ అవుతుంది అనేది వాళ్ళ complaint. Maybe some virus కూడా, అంటే వైరస్ వలన మనకు కొంచెం రెసిస్టెన్స్ తగ్గిన వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఈ సీజన్ చేంజ్ అయినప్పుడు కొన్ని సిన్సిషియల్ వైరస్ అంటాము, అవి కొంచెం యాక్టివ్గా ఉంటాయి. But most of the time చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు సఫర్ అవుతారు. మనలాగా మిడిల్ ఏజ్, కొంచెం ఏజ్ ఉన్న యంగ్స్టర్స్ అంత సఫర్ అవ్వరు. బట్ ఈ సీజన్లో అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. బట్ సీరియస్ కండిషన్ ఏం కాదు కానీ, బట్ ప్రొలాంగ్డ్గా సిమ్టమాటిక్గా అవుతున్నారు. దానికి కారణం ఏంటంటే మోస్ట్ లైక్లీ అవి ఏమైనా మ్యుటేషన్ జరుగుతూ ఉంటాయి వైరస్లో. Maybe that is giving effect. పూర్వం ఒకసారి we have suffer కదా వైరస్తో, సిన్సిషియల్ వైరస్, కోవిడ్లో మనం సఫర్ అయ్యాం. ఆ చేంజ్ జరిగి మనకు బ్యాడ్ అయింది. బట్ ఇక్కడ ఈ వైరస్ అంత చేంజ్ లేదు, అంత సీరియస్ కూడా కాదు. బట్ నార్మల్గానే అడ్మిట్ అయ్యేంత కండిషన్ కూడా లేవు. నా దగ్గరకు వచ్చిన ఓపీ పేషెంట్స్ కానీ అందరూ ఓన్లీ సార్ ఇంకా దగ్గు పెర్సిస్ట్ అవుతుంది సార్, ఏం చేయాలి సార్ అంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది, మరి ఇవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం రెసిస్టెన్స్ ఇంప్రూవ్ అవ్వడానికి మంచి ఫుడ్ తీసుకోవడం, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ కార్లో ట్రావెల్ చేసినప్పుడు ఆ ఏసీకి ఎఫెక్ట్ అవ్వడం, తర్వాత మన ఇంట్లో కూడా ఏసీ, సో వాళ్ళు డెఫినెట్గా సఫర్ అవుతున్నారు కాఫ్తో. ఏసీ ఎఫెక్ట్ అవ్వగానే they're getting cough. That's what I observed. Maybe ఆ పొల్యూషను, ట్రావెల్లో ఆ ఎయిర్ సక్ చేయడం, అది కొంచెం అవాయిడ్ చేస్తే సరిపోతుంది. మంచి ఫుడ్ తీసుకుంటే I think people will be all right. Symptomatic treatment తీసుకోవడమే. ఒకవేళ ఒక యాంటీబయాటిక్లో రెస్ట్ తగ్గకపోతే ఇంకొక యాంటీబయాటిక్ స్విచ్ ఓవర్ అవుతాం. మోస్ట్ లైక్లీ ఎజిత్రోమైసిన్ తగ్గుతుంది, సమ్టైమ్ టాక్సిమ్ కూడా బాగానే పనిచేస్తుంది. మరీ ఎవరు తగ్గకపోతే అమాక్సిక్లావ్ అనేది బాగానే పనిచేస్తుంది. ఈ మూడు యాంటీబయాటిక్స్ సఫిషియెంట్గా పనిచేస్తున్నాయి. సింప్టమాటిక్ అంటే కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు you can go for cetirizine అని, మోంటెక్ ఎల్సీ అని, you can go for it. Thing is take good food, మంచి ఫుడ్ తీసుకుని కొంచెం ఏసీని అవాయిడ్ చేస్తామంటే I think you will be all right.